ఇక్కడ రెడ్ గ్రీన్ శారీసే ఉన్నాయిరా.
పింక్ కలర్లో సైడ్ డిజైన్స్ ఉంటాయి, అవి తీసుకో.
చూస్తున్నానుండు. నాన్న.
ఏంటి దొరికిందా?
చూస్తున్నా.
చెప్పండి సార్, ఏం కావాలి?
మంచి చీరలు చూపెట్టండి, ఎంత ఖరీదైనా పర్వాలేదు.
అలాగే సార్. ఇది చూడండి సార్.
హలో బావగారు, బాగున్నారా? మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది కదండి. మొదటి నెల జీతం వస్తేను షాపింగ్కి అని వచ్చాం. మళ్ళా చేస్తాను బావగారు. మా అబ్బాయికి ఉద్యోగం వచ్చిందండి ఇన్ఫోసిస్లో, నెలకి 30,000 జీతం.
ఏమండి ఊరుకోండి, చూసే వాళ్ళకి మన అబ్బాయి గురించి మనమే గొప్ప చెప్పినట్టుంది.
గొప్ప కాదా మరి? ఒక తండ్రిగా కొడుకు ప్రయోజకుడైతే ఆ ఆనందం ఎలా ఉంటుందంటే, నా కొడుకు ఉద్యోగం వచ్చింది హో అని బిల్డింగ్ ఎక్కి అరవాలనిపించేంత ఆనందంగా ఉంటుంది.
అరే నాన్నరా, మాట్లాడు.
ఏముందిరా, తిన్నావా, ఏం చేస్తున్నావు, ఆరోగ్యం జాగ్రత్త, రోజు అడిగేదేగా.
Hello hello hello
hello hello, ఇక్కడ సిగ్నల్ సరిగ్గా రావట్లేదు, నేను మళ్ళీ కాల్ చేస్తాను. నాన్నా.
ఏదో పనిలో ఉన్నట్టున్నావురా.
అబ్బే అదేం లేదు నాన్నా.
నువ్వు గుర్తొచ్చినప్పుడల్లా నిన్ను చూడాలనిపిస్తుంది, అందుకే ఫోన్ చేస్తున్నాను రా. నాకేముందిరా, నువ్వేగా నా ప్రపంచం. ఏరా, ఉద్యోగం రాలేదని నాతో మాట్లాడటానికి ఇబ్బంది పడుతున్నావా? నీ ప్రయత్నం మీదే నాకు ఆ నమ్మకం ఉందిరా, టైం రావాలంతే.
ఏంటి వివేక్ ఆలోచిస్తున్నావు?
వెన్నెల, ఏదో డేటింగ్ అనుకున్నా, కలిసాం, తిరిగాం, చాలు. నేను కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటున్నాను. కొంచెం ఎక్స్ట్రా యాక్టివిటీస్కి దూరంగా ఉండాలి అనుకుంటున్నాను.
సో
నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. ఎప్పుడైనా ఓ ఫోన్ కాల్, హాయ్ అంటే hi. No relations and no emotions.
I love you Vivek.
<laughs> నువ్వంటే ఇష్టం లేదని చెప్పలేను, అలాని ఉందని చెప్పలేను. ఎందుకంటే నా మీద నాకే క్లారిటీ లేదు. నాకు ఆ క్లారిటీ వచ్చినప్పుడు, నాకు నిజంగా నువ్వే కావాలనిపించినప్పుడు నీ లైఫ్లో నేనే వస్తాను.
ఇష్టం లేదని చెప్పనందుకు thanks Vivek. నీకోసం ఎప్పటికైనా ఎదురుచూస్తూ ఉంటాను. Okay Vivek, wish you all the best for your career.
Thanks for understanding Nila.
ఉదయం నుంచి ఏమీ తినలేదు కదా, తినమ్మా, తిను బుజ్జి, తినమ్మా, తిను, ఈ లేస్ తిను. చాక్లెట్ కావాలా? ఎందుకమ్మా ఏడుస్తావు? ఏమన్నా తినొచ్చు కదా.
ఏం కావాలమ్మా?
బాబు ఏమీ తింటలేదండి, ఆకలి అవ్వటానికి టానిక్ ఇవ్వరా?
2 కాంబీ ఫ్లేమ్ టాబ్లెట్స్ ఇస్తారా?
నీకేం కావాలో చెప్పు.
యా.
Hey hi
chocolate కావాలా? hi చెప్పు.
మా పాప కూడా సరిగ్గా తినకపోతే ఆకలికి టానిక్ ఇచ్చానమ్మా, ఇప్పుడు బాగా తింటుంది.
ఓకే అండి, thanks.
uncle, uncle, ఆకలి కాకుండా ఉండడానికి మీ దగ్గర టానిక్ ఉంటే ఇవ్వరా?
చెప్పమ్మా.
ఏం కావాలమ్మా?
ఆకలేస్తుందక్క,
తినమ్మా.
నాకు పార్సల్ కావాలక్క.
పార్సల్ ఎందుకు? ఆకలితో ఉన్నావు కదా, తిను.
అక్కడ ఆశ్రమంలో అందరూ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
సరే.
10 రూపాయలుంటే ఇవ్వండి, ఆకలేస్తుంది. తిని 2 రోజులైంది, ఏమైనా తింటాను.
అమ్మా, ఈ పిల్లలందరూ అమ్మా నాన్న లేని అనాథ పిల్లలమ్మా. ఏదో ఈ వయసులో నేను అడుక్కునైనా ఈ పిల్లలకి 2 పూటలా తిండి పెట్టగలుగుతున్నాను. నేను పోయిన తర్వాత ఈ పిల్లలకి ఎవరు తోడుంటారో అర్థం కావట్లేదమ్మా.
60 ఏళ్ల అవ్వ అడుక్కుంటూ అంతమంది అనాథ పిల్లల్ని పోషించగా 20 ఏళ్ల అమ్మాయిని చదువుకుని జాబ్ చేస్తూ నేనెంత చెయ్యాలి?
తమ్ముడు, లైఫ్లో సెటిల్ అవ్వకుండా సినీ ఫీల్డ్కి రావడం అంటే ఎగిరి ఆకాశాన్ని పట్టుకోవడమే. 2 years gap వచ్చిందిగా, సాఫ్ట్వేర్లో ఫేక్ పెట్టు, 30,000 శాలరీ వస్తుంది. జాబ్ చేసుకుంటూ సినీ ఫీల్డ్లో ట్రై చేయి.
నా కొడుకు ఉద్యోగం వచ్చింది హో అని బిల్డింగ్ ఎక్కి అరవాలనిపించేంత ఆనందంగా ఉంటుంది.
I'm busy, call you later. వీడికి లైఫ్లో నాకన్నా ఇంపార్టెంట్ ఏముంటుంది?
నీ ప్రయత్నం మీదే నాకు ఆ నమ్మకం ఉందిరా.
2 years of experience. ఏంది బావా, నువ్వు కూడా ఫేక్ పెడుతున్నావా?
అవునరా.
ఫేక్ పెట్టడం తప్పు కదా?
తప్పేముందిరా, నాలెడ్జ్ లేనిదే జాబ్ ఇవ్వడు, వర్క్ చేయండి శాలరీ ఇవ్వడు. Ameerpetలో ఇవన్నీ కామన్ రా. వీడు ఫేకే, వీడు రియల్ టైం అబ్బా.
మిస్టర్ రాజేష్.
చలేస్తుందా?
భయం వేస్తుంది సార్.
సాఫ్ట్వేర్కి కొత్త?
అవును సార్.
ఎక్స్పీరియన్స్ ఎంత పెట్టా?
3 years పెట్టాను సార్.
ఏం తగ్గరే?
తగ్గితే శాలరీ తగ్గిపోద్ది కదా సార్.
నాకు కొంచెం ధైర్యం చెప్పండి సార్.
ధైర్యం నా దగ్గర స్టాక్ లేదమ్మా.
నీ ఎక్స్పీరియన్స్ ఫేక్ కదా?
No no, it's a real time.
No, it's fake.
అమ్మని ఎంత బిల్డప్ ఇచ్చావురా నువ్వు, నా ఫేక్ కంపెనీయే.
మీదే company sir?
Bata, Bata company అమ్మా.
మీది చాలా పెద్ద కంపెనీ సార్.
నీకు అలా అర్థమైందా? సిచ్యువేషన్ ఏం బాగలేదు, ప్యాకప్.
ఎక్కడికి సార్? సరే.
పిజ్జా చాలా బాగుంది కదా?
It's tasty.
ఆకలి కాకుండా ఉండడానికి మీ దగ్గర టానిక్ ఉంటే ఇవ్వరా?
సరదాగా ఈవినింగ్ టైం స్నాక్స్ కోసం మనం ఇంత ఖర్చు పెట్టాం కదా, అది సగం తిని సగం వదిలేసి అట్లీస్ట్ మనం వేస్ట్ చేసిన ఫుడ్ సేవ్ చేసిన చాలామంది అనాథ పిల్లలు కడుపు నిండా తింటారు.
ఇందులో కంపారిజన్ ఏముంది? మన లైఫ్ మనది, వాళ్ళ లైఫ్ వాళ్ళది.
మన లైఫ్ అమ్మ, నాన్న, పిన్ని, బాబాయ్, ఫ్రెండ్స్, ఇన్ని రిలేషన్స్ మధ్య మన లైఫ్ ఎంత కంఫర్టబుల్గా ఉందో తెలుసా? ఒక్కసారి రిలేషన్స్ అన్నీ లేకపోతే మనం ఎలా ఉంటామో ఆలోచించండి. అన్నీ ఉన్న మనం ఏమీ లేని అలాంటి చిన్న పిల్లల కోసం ఏదో ఒకటి చేద్దాం.
అనాథ పిల్లలకి హెల్ప్ చేయాలన్న ఆలోచన బాగుంది, కానీ మనం ఎంతవరకు చేయగలం?
నాకు అదే అనిపిస్తుంది.
ముందు మనం పిల్లలకి ఎలా హెల్ప్ చేయొచ్చో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేద్దాం. ఆ ఇన్ఫర్మేషన్తో మన ఫ్రెండ్స్ని మీట్ అయ్యి వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకుందాం.
ప్రాక్టికల్గా ఇదంతా జరుగుతుందంటావా?
మనం పాజిటివ్గా ముందుకెళ్దాం, చూద్దాం ఏమవుతుందో.
Okay,
thank you.
We all are with you.
9 to 9 job.
Okay sir.
No leaves.
Okay sir.
No phone calls in office.
Okay. No శాలరీయా sir?
Salary 10,000.
Thank you sir. నానా, నేను జాబ్లో జాయిన్ అయ్యాను.
చాలా సంతోషంగా ఉందిరా. ఎదురింటి సుబ్బారావు రోజు నా దగ్గరకు వచ్చి మా వాడికి ఉద్యోగం వచ్చిందని పదే పదే చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నేను చెప్తాను మా వాడికి ఉద్యోగం వచ్చిందని.
సరే నాన్న, జాగ్రత్త, ఉంటాను.
జాబా? మంచి కంపెనీయేనా? ఫస్ట్ శాలరీతో నాకు మంచి గిఫ్ట్ కొనివ్వాలి, ఓకేనా?
సరే స్వీటీ.
నా బాయ్ ఫ్రెండ్ ఎలా ఉంటే బాగుంటుంది? వీడైతే ఎలా ఉంటాడు?
వీడేం బాయ్ ఫ్రెండే, నల్లగా ఉన్నాడు.
వీడైతే
కలర్ ఓకే కానీ మెయింటెనెన్సే లేనట్టుందే.
వీడు బాగున్నాడు. వీడైతే
లేటుగా అయినా మంచి బాయ్ ఫ్రెండ్ పట్టావే.
ఇది 2+, ఇది 3+. బాసు లోపల 3 ఇయర్స్కా 2 ఇయర్స్కా ఇంటర్వ్యూస్?
2 ఇయర్స్ కనుక్కుంటా బాస్.
నేను రెండే, నువ్వు మూడా?
అరే ఇక్కడ 3 ఇయర్స్కే రా ఇంటర్వ్యూస్, 2 ఇయర్స్ వాళ్ళని అలౌ చేయట్లేదు.
నేను 3 ఇయర్సేగా, ఏదో ఒకటి తగ్గించా అంతే. మందే ఉందబ్బా, కంపెనీ రిక్వైర్మెంటేగా. ఫేక్ అని తెలిసిపోయిందా? ఏంది టెన్షన్?
మీ ప్రాజెక్ట్ మేనేజర్ నెంబరి?
ప్రాజెక్ట్ మేనేజర్ నెంబరా? అరే మిస్ అయింది.
పోనీ మీ టీమ్ లీడ్ నెంబరి?
టీమ్ లీడ్ నెంబరా? What a coincidence. అది కూడా మిస్ అయింది.
మీ కంపెనీ అడ్రస్ చెప్పు.
కంపెనీ అడ్రస్సా? హైటెక్ సిటీ లెఫ్ట్కి వెళ్ళి లెఫ్ట్కి వచ్చి లెఫ్ట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే అక్కడే.
మళ్ళీ అక్కడికే వస్తాం కదా.
కదా.
ఈ రెజ్యూమ్కి నీ రెజ్యూమ్కి ఏమైనా తేడా ఉందా?